Hello everyone, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి సండే వీడియో అండి. వీడియో ఏంటి అని తెలుసుకునే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అండ్ ఇది వచ్చేసి సండే వీడియో అన్నాను కదా. సో సండే రోజు అయితే ఇంట్లోకి ఎలక్ట్రీషియన్కి అంతా మార్కింగ్ ఇస్తున్నాము. lucky తల్లి దగ్గర అయితే ధీరజ్ బాబు ఉన్నాడు. సండే కాబట్టి ధీరజ్ ఇంటి దగ్గరే ఉంటాడు అని చెప్పేసి ఇదిగో మా వారు ఫోన్ చేసి ఇంకా ఫాస్ట్గా వచ్చేసే, నీకు కిచెన్లో ఎక్కడెక్కడ ఏ పాయింట్ ఇవ్వాలి, మళ్ళీ మొత్తం ప్లానింగ్ అయిపోయిన తర్వాత నన్ను క్వశ్చన్ చేయొద్దు, ఒకసారి వచ్చి చెక్ చేసుకో అని చెప్పేసి మా వారు రమ్మన్నారు. అండ్ ఇక్కడైతే ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చారు ఈ బిల్డర్స్ ఇద్దరు కూడా, ఎలక్ట్రీషియన్ పాయింట్స్ ఇంజనీర్స్ ఇద్దరు కూడా. పాపం ఇక్కడ ఇంకా చూపిస్తున్న అతను అండ్ ఇంకో అబ్బాయి ఇద్దరు ఏ వర్క్ ఉందన్నా కానీ సో మనకి ఏదన్నా అంత క్లారిటీ వాళ్ళు ఇచ్చినంత క్లారిటీ మనకు ఉండదు కదండి. ఎంతైనా ఇంజనీరింగ్స్ ఇంకా బిల్డర్స్ వాళ్ళకు ఒపీనియన్స్ వాళ్ళ థాట్స్ వాళ్ళకు ఉంటాయి కదా. సో అందుకనే ఇంకా వాళ్ళ ఒపీనియన్ తీసుకుందామని ఏ విషయంలో అయినా కానీ ఇట్లా ప్రాబ్లం ఉంది అని చెప్తే పాపం ఏది మన నుంచి ఏది ఆశించకుండా వచ్చి అయితే ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి హెల్ప్ చేసిర్రు. ఒక రకంగా కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది అన్నమాట, నా అనుకున్న వాళ్ళకంటే మనకి ఏ రిలేటివ్స్ ఏది కాని వాళ్ళే హండ్రెడ్ టైమ్స్ ఆ బెటర్ అని అనిపిస్తుంది. మన నుంచి ఏది ఆశించకుండా హెల్ప్ చేస్తారన్నమాట. సో బట్ ఎప్పుడు పిలిచినా కానీ వాళ్ళు వస్తూ ఉంటారు. బట్ వన్స్ అగైన్ వాళ్ళిద్దరికి కూడా thank you so much. So అలాగన్నమాట. So మొత్తం ప్లానింగ్ అయితే ఇంకా మా వారు ఇప్పిస్తున్నారు. నేను కొంచెం కొంచెం నాకు తెలిసింది నేను చెప్పాను. ఆల్మోస్ట్ వాళ్ళకంటే మనకు ఎక్కువ ఏం తెలుస్తుందో చెప్పండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదిగో పెంట్ హౌస్ పైన సో వాటర్ ట్యాంక్ దగ్గర అయితే ఇది ప్లాస్టింగ్ పని కూడా స్టార్ట్ అయింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఆ లిఫ్ట్ పైన ఓపెన్ ప్లేస్ ఉంది కదా, దాన్ని కూడా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి దాన్ని కూడా రౌండ్గా ఇలా గోడ అయితే కట్టేస్తున్నాము. ఇంకా దాంట్లో ఏదైనా ప్లాన్ చేద్దాం, ఎందుకు ప్లేస్ వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంకా దాన్ని కూడా ఇక్కడ ఇటుక పని అయితే నడుస్తుంది. బట్ చెప్తున్నాను కదా, ఏదైనా కానీ ఇంటి గురించి ఆలోచిస్తున్నామంటే మనీ is must అండి. ఏదైనా కానీ డబ్బులతో కూడిన పని, ఎంత పెట్టినా తక్కువనే అన్నమాట. మనం ఎంత ఎక్కువ పెడితే అంత కాస్ట్లీ, అంత దాని తగ్గట్టు వస్తాయి మెటీరియల్స్ అయినా కానీ ఏ విషయంలో అయినా కానీ ఇంకా మనం పెట్టే పెట్టుబడిని బట్టి అన్నమాట. సో అలా ఉంటుంది. సో ఇది చూసారా, వాటర్ ట్యాంక్ దగ్గర ప్లాస్టింగ్ పైన వాటర్ ట్యాంక్ దగ్గర ఆల్మోస్ట్ అయిపోయింది, మెట్లు చేసేస్తే అయిపోతుంది. నెక్స్ట్ అయితే కింద ఫ్లోరింగ్ ఒకటి ఉంటుంది అనుకోండి, ఫ్లోరింగ్ ఇంకా లాస్ట్కి చేస్తారేమో. సో ఈ మెట్లు అయిపోతే ఇంకా పెంట్ హౌస్ అంటే వాటర్ ట్యాంక్ దగ్గర వర్క్ అంతా ఆల్మోస్ట్ అయిపోయినట్లే. సో ఇది సో చూస్తున్నారు కదా, మొత్తానికి అంతా ఏదైనా కానీ మనం దగ్గరుండి చేయించుకున్నంత ఏది ఉండదు. ఏ ఇంటి వర్క్ అయినా కానీ ఏదైనా కానీ మన సాటిస్ఫాక్షన్ కోసం మనం దగ్గరుండి చేపిస్తే మనకు హ్యాపీ. సో అలాగా ఏదైనా ఉంటే మనం చెప్తూ చేయించుకోవాలి. మనం ఉంటే చెప్తామా చే చెప్పామా పక్కన పెడితే మనం ఉంటే వాళ్ళకి కొంచెం భయం ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళు కొంచెం ఉన్నారు కదా చేయమంటారో ఏమో అన్నట్టు కొంచెం భయపడి పని అయితే నీట్గా చేస్తారు. బట్ వీళ్ళు అయితే మనం చెప్పకపోయినా చేస్తున్నారు అనుకోండి. బట్ కొన్ని కొన్నిసార్లు అయితే చెప్పాల్సి వస్తుంది. మనకు అంత పెద్దగా నాలెడ్జ్ లేదు ఈ విషయంలో. ఇంటి విషయంలో హండ్రెడ్ పర్సెంట్ అంతా మా వారి ఎఫెక్టే. ఆయన ఎఫర్ట్ లేకపోతే నేను అసలు ఏది మనతో అయ్యే పని కాదు. సో తనకంతా కొంచెం క్లారిటీగా తెలుసు, ఎందుకంటే ఇంతకుముందు కాంట్రాక్టర్గా వర్క్.
అండ్ ఇంటి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత అవతారం అయితే మామూలుగా లేదు, ఫుల్ హెడేక్. మళ్ళీ ఇవ్వట్లేదు, ఇక వంట చేసి ఓపిక కూడా లేదు, ఎక్కడికి అక్కడ ఉన్నాయి కిచెన్లో.
ఇదిగోండి ధీరజ్కి lucky కి ఇద్దరికి బిర్యానీ చేసి ఇచ్చిన. ఇంకా చేయలే, బుక్ చేసి ఇచ్చిన, చేసే ఓపిక లేదు. కళ్ళు గుడ్లు పీక్కోబోతున్నాయి, ఒక రకంగా ఉంది అంతా.
అండ్ ఇంకా ఈ మధ్య అయితే ఈ తలనొప్పి గోల ఒకటి స్టార్ట్ అయిపోయింది. హాస్పిటల్కి వెళ్దామంటే ఇంకా మా వారికి కుదరట్లేదు. సో మొత్తానికి వెళ్దాం అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదు. ఇంకా హెడ్ఏక్ అయినా కానీ ఇంకా lucky కి అయితే తినిపించాలి కదా. పాపం మా వారు కూడా పొద్దున్నాక ఆ పని ఈ పని చెప్పేసి పాపం తను కూడా టైర్డ్ అయిపోతున్నాడు. ఇంకా ఫైనల్గా అయితే ఓపిక తెచ్చుకొని lucky కి తల్లికి కూడా తినిపిస్తూ ఉన్నాను. అండ్ ఇంకా చాలామంది అడుగుతుంటారు, ఆ రైసా మీ హస్బెండ్ ఏం చెప్తారు, అసలు ఏం వర్క్ చేస్తారు అని చెప్పేసి చాలాసార్లు చెప్పినా కానీ మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు. మీ అందరి కోసం మా వారైతే ఒక్క పని అని నేను చెప్పనండి, ఆల్ రౌండర్ అన్నమాట. ఆయనకు రాని పని ఏది లేదు. మా వారని నేను గొప్పతనం కా చెప్తున్నానని కాకపోతే ప్రతిదండి కాంట్రాక్ట్ వర్క్ చేసిండు, ఫస్ట్ సర్పంచ్ చేసిర్రు, ఇంకా పొలిటికల్గా కానీ ఇంకా ఏదైనా మళ్ళీ రియల్ ఎస్టేట్ కానీ ఇప్పుడు కౌన్సిలర్ అయినా కానీ ఏదైనా కానీ ఆయన ఏ పనిలో అయినా కూడా ఎందులో అయినా కూడా అసలు ఎందులో తక్కువ కాదు, నాతోని కాదన్నది ఉండదు. ప్రతి పని వస్తుందన్నమాట. ఇంకంతా ఫుల్ నాలెడ్జ్, కాంట్రాక్టర్ అయినా ఇప్పుడు ఇల్లు అయ్యి ప్రతిదీ కూడా కొంచెం నాలెడ్జ్ ఉంటే మన ఇంటి దగ్గరుండి చేపించుకున్నది అదేనన్నమాట. ఆ విషయంలో మనకు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. సో అదే మా వారు చేసే పని ప్రజెంట్ అయితే పొలిటీషియన్ కౌన్సిలర్ అని చెప్పాను, మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు. అండ్ ఇక పిల్లలిద్దరికి తినిపించాను, ధీరజ్ బాబు తిన్నాడు. నెక్స్ట్ అయితే ఇంకా నెత్తికి మంచిగా ఆయిల్ పెట్టుకుందామని వచ్చేసి ఇక ఫుల్ హెడేక్ కదా, day by day already apply చేస్తున్నాను ఆయిల్, అయినా మాత్రం ఎక్కడ కూడా తగ్గట్లేదు. నైట్ అంతా కూడా ఆ పెయిన్ అలాగే ఉంటుంది, మళ్ళీ అది ఎర్లీ మార్నింగ్ అలాగే కంటిన్యూ అవుతుంది. చూడాలి, వీలు చూసుకొని హాస్పిటల్కి వెళ్దామంటే ఈ మధ్య ఎక్కడ అస్సలు కుదరట్లేదు. చూడాలి, మా వారు కూడా నిజామాబాద్కి వెళ్ళి చూపించుకొద్దామని చెప్పేసి అన్నారు. చూడాలి, పాపం తనకు కూడా ఫుల్గా వర్క్ అయిపోతుంది ఇంటి దగ్గర పని, అది ఇది సామాన్లు కావాలని చెప్పేసి అడగడము, ప్రతిదీ కూడా ఈ మనీ టెన్షను ఇవంతా కూడా పాపం తనకు కూడా స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది. ఇంక అందుకే నేను కూడా ఎక్కువ ఏం ఇబ్బంది పెట్టట్లేదు. ఇంకా పెయిన్ అయితే ఒకటి రెండు రోజులు భరించవచ్చు కానీ పాపం తను కూడా కొంచెం అలసిపోతున్నాడు అటు ఇటు తిరగడం. వాళ్ళకి ఇంకా మొగళ్ళకి ఎన్ని పనులు ఉంటాయి చెప్పండి. ఇంకంతా మెంటల్ టార్చర్స్ టెన్షన్స్ ఫుల్ ఉంటాయి ఫ్యామిలీ గురించి, ఇంకా అవన్నీ ఉంటాయి కదా అందరికీ ఉండేటియే. ఇంకా వాళ్ళకి ఇంకింత మనం ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి వీలు చూసుకొని అయితే వెళ్తాము. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you very much for watching.